Vignan గారు, jr ntr గారు ఒక లెటర్ అనేది రిలీ రిలీజ్ చేయడం జరిగింది. ఆయన సోషల్ మీడియాలో కూడా మనం చూస్తున్నాం. సో ఫ్యాన్స్తో నేను ఇంటరాక్షన్ అవుతాను అన్నట్టు పెట్టారు. I mean police permission తీసుకొని ఎటువంటి చిన్న తప్పు జరగకుండా యాజ్ పర్ పోలీస్ పర్మిషన్తో పోలీస్ గైడ్లైన్స్తో నేను వెళ్తాను ఫ్యాన్స్ ఇంటరాక్షన్ అవ్వడానికి, నా మీద ఇంతలా ప్రేమ చూపిస్తున్నారు అని పెట్టడం జరిగింది. ఓకే, బాగానే ఉంది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ ఫ్యాన్స్ ఇంటరాక్షన్ ఎందుకు పెడుతున్నారు? ఫిల్మ్ సంబంధించిందా లేదా రాజకీయం సంబంధించిందా? ఈవెన్ త్రిబ మూవీ ఈవెంట్స్లో కానీ ఏ ఈవెంట్స్లో కానీ రాజకీయ రంగ ప్రవేశం ఎప్పుడు అని jr ntr కానీ రిపోర్టర్స్ చాలామంది అడుగుతారు. ఇది కరెక్ట్ సిచ్యువేషన్ కాదు, సిచ్యువేషన్ వచ్చినప్పుడు కానీ అది నేను చెప్తాను అన్నట్టు చెప్పారు. ఇప్పుడు jr ntr గారు ఫ్యాన్స్ ఇంటరాక్షన్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఎటువంటి మూవీ ప్రమోషన్ కాదు, ఏం లేదు, ఓన్లీ ఫక్తు అయిన ఫ్యాన్స్తో ఇంటరాక్షన్ కోసమే. ఇక్కడ చాలామంది jr ntr గారు ఫ్యాన్స్ సీఎం అవ్వాలని ప్రతి ఒక్కరు కోరిక చేసుకుంటారు, లేకపోతే రాజకీయంలోకి రావాలని. సో ఇలాంటి క్వశ్చన్స్కి ఏమైనా ఆన్సర్ మనకు దొరికే అవకాశాలు ఉన్నాయా? లేకపోతే రజనీకాంత్ గారు ఫ్యాన్స్ ఇంటరాక్షన్ అప్పుడు పెట్టారు, పాలిటిక్స్ సంబంధించి కూడా చెప్పారు. సేమ్ అదే తరహాలో jr ntr కూడా ఫ్యాన్స్ ఇంటరాక్షన్ తర్వాత ఇలాంటి పొలిటికల్స్ పొలిటిక్స్ సంబంధించింది ఏదన్నా రిలీజ్ చేస్తారా, ఆయన ఇప్పుడు రంగప్రవేశం చేస్తారనేది?
ఇక్కడ విషయానికి వస్తే ప్రతి హీరో అభిమానులు వాళ్ళ వాళ్ళ హీరోని అడపా తడప అప్పుడప్పుడు అలా కనబడితే బాగుండు అని కోరుకుంటూ ఉంటారు. పైగా వాళ్ళ సినిమా రిలీజ్ అవుతుంది అంటే కనీసం ఒక అర డజన్ సార్లన్నా కనబడాలనుకుంటారు. ప్రెస్ మీట్కో, లేకపోతే ప్రీ రిలీజ్ ఫంక్షన్కో, లేకపోతే ఏదన్నా ట్రైలర్ లాంచో, టీజర్ లాంచో, what ever ఇలాంటివి. లేదా వేరే ఎవరైనా ఆడియో ఫంక్షన్లు ఉంటే వాళ్ళ స్టార్ హీరో గెస్ట్కి వెళ్ళడానికైనా ఇలాంటి కొన్ని సందర్భాలు చూస్ చేసుకుని వాళ్ళ స్టార్ హీరోని దగ్గరుండి చూసి ఆనందపడే వాళ్ళు ఉంటారు. ట్రిపుల్ ఆర్ తర్వాత ntr అభిమానులకు అది దక్కల. ట్రిపుల్ ఆర్ తర్వాత దేవర సినిమా వచ్చింది, బాగా హడావిడి అయింది. ఆయన పలుమార్లు కనిపిస్తాడేమో అనుకున్నారు. లాస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏమో అక్కడ సర్వనాశనం అయింది, అద్దాలన్నీ పగలగొట్టేసరికి గొడవలకి. తర్వాత సక్సెస్ మీటా చేయలా, పార్క్ హయత్ అనుకుంటా, వాళ్ళ చిన్న మీటింగ్ వాళ్ళలో వాళ్ళే చేసుకున్నారు. ఎక్కడ ఆయన మళ్ళీ కనబడ్డ దాఖలాలు లేవు. సో అభిమానులకి ఏంటంటే మా స్టార్ హీరోని చూడాలి చూడాలి అనుకుంటారు. పైగా సినిమా హిట్ మళ్ళీ దేవర.
అవును.
ఇలాంటి టైంలో పోనీ ఇప్పుడు ముంబై చెన్నైలో స్టార్స్ ఏంటంటే ఏ ఆదివారమో ఏ మంగళవారమో ఆ బాల్కనీకి వచ్చి ఇట్లా చేతులు ఊపుతూ ఉంటారు. అప్పుడు వస్తారు జనాలు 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 అందరూ.
ఇక్కడ ఆ సిట్యువేషన్ లేదు. ఎందుకంటే స్టార్ హీరో ఇంటికి అభిమానులు వెళ్ళడానికి లేదు, అభిమానుల్ని స్టార్ హీరో కలవడానికి లేదు. రీసెంట్ అయిన కొన్ని ఇష్యూస్ వల్ల వీళ్ళది నో పర్మిషన్ స్ట్రిక్ట్గా చెప్పేశారు. మరి సరే ఇంటికి వెళ్ళడానికి లేదు, ఆయన బయటికి రావడానికి లేదు అన్నప్పుడు వేరే రాష్ట్రాల్లో ఉన్నప్పుడు కలవచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏంటి, వార్ టూ షూటింగ్ నడుస్తూ ఉంది ఎక్కడెక్కడెక్కడో లొకేషన్లో. వీళ్ళేం చేస్తారంటే మా అక్కడికి వెళ్ళి సా మా సార్ని కలుద్దాము అన్న ఇంటెన్షన్తో ఉన్నారు. ఇప్పుడు వచ్చింది అసలు ప్రాబ్లం. మొన్న అల్లు అర్జున్ని కలవడానికి ఒక ఆయన ఎక్కడెక్కడి నుంచో సైకిల్ మీద వచ్చాడు, ఆయన కూడా కలిశాడు, ఇతన్ని చక్కగా జాగ్రత్త పంపండి అన్నాడు.
అవును.
ఇక్కడ కూడా మా ntr ని కూడా మేము కలవడానికి వెళ్తున్నాము, కొద్దో గొప్ప ఐదు నిమిషాలు నాతో మాట్లాడాలంటే నేను కూడా ఈ నుంచి సైకిల్ వేసుకొని పోతా, నేను కూడా నుంచి నడుచుకుంటూ పోతా, పాదయాత్ర చేసుకుంటూ వస్తా, సైకిల్ యాత్ర చేసుకుంటూ వస్తా అని కొంతమంది అనుకున్నారు. మీ వల్ల ఇప్పుడు అక్కడ ఇబ్బంది ఏంటంటే, నువ్వు పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నావు అన్న విషయం నాకు తెలిసిందనుకో, ఖచ్చితంగా నిన్ను కలవాలి. నేనేమో కలవలేని పరిస్థితుల్లో ఉన్నా, ఎందుకంటే ఇక్కడ షూటింగ్ ఇది ఈరోజు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటుందో మాకే ఐడియా లేదు, వచ్చిందే అవుట్డోర్. తీరా మేము ప్యాకప్ చెప్పే సమయానికి నువ్వు వచ్చావనుకో, నేను కలవలేక అటు పోలేక ఇటు ఉండలేక నేను తర్జన భర్జన పడాలి. పోని సరే ఇది ఇది వేరే విషయం. షూటింగ్ లొకేషన్కే వచ్చావు, sir sir hi sir hi sir అని. నేను మేకప్లో ఉంటే మిమ్మల్ని కలవలేను. ఏ స్టార్ హీరోస్ అయినా సరే ఆ రోజు లొకేషన్లో ఆ గెటప్లో ఉంటే ఫ్యాన్స్ని కలవడానికి లేదు ఆ ప్రొడక్షన్ రూల్స్ ప్రకారంగా. నువ్వు మేకప్ తీసేసిన తర్వాత కలవచ్చు. అక్కడేమో ఆ సిట్యువేషన్స్ లేవు, వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, మీ వల్ల షూటింగ్ ఇబ్బంది అవుతుంది. సో దయచేసి రాకండి, నేనే మీ దగ్గరకు వస్తా ఒకరోజు. ఏం చేద్దాం, ఒక బహిరంగ సభ పెడతాను, మీరందరూ వచ్చేయండి, కావాల్సినంతసేపు మాట్లాడుకుందాం, మీరు ఏది అడిగితే నేను దానికి సమాధానం చెప్తా, అందరూ హ్యాపీ ఫీల్ అయ్యి ఎవరి ఇళ్ళకి వారు వెళ్తారు అని నా ఉద్దేశం.
ఓకే.
ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతావు అని మళ్ళీ వీళ్ళు ఎప్పుడు అంటే ఏంటి, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మొన్న ఇటు తిరుపతి ఇష్యూ అయినా సరే అటు సంధ్యా ఇష్యూ అయినా సరే తర్వాత పర్మిషన్స్ అంత ఈజీగా రావట్లా.
హ్మ్. అవును.
సో కొంచెం టైం పడుతుంది. వీళ్ళు ఏం చెప్తారు, పర్మిషన్లు తీసుకొని బాధ్యత అంతా నేనే తీసుకుంటానండి, దగ్గరుండి చూసుకుంటాం ఏం జరగకుండా ఇలా చెప్పుకొని పర్మిషన్ కొంచెం టైం పడుతుంది. లేదు రెండు తెలుగు రాష్ట్రాలు అవ్వట్లేదంటే మళ్ళీ ఏ పాట్నాలోనో ఇంకెక్కడో పెట్టుకుంటారు, చెన్నైలోనో వాటెవర్ వస్తారు అమ్మాయిలు ఎక్కడికైనా, బెంగళూరులోనో ఎక్కడ పెట్టినా వస్తారు.
అవును.
బెంగళూరులో కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే బెంగళూరులో రీసెంట్లీ రిషబ్ శెట్టిని కలిసి అటు వెళ్ళారు కదా అదేదో టెంపుల్కి, అప్పుడు కూడా చాలా మైలేజ్ వచ్చింది, అటు కూడా పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
హ్మ్.
సో ఇలా వీళ్ళు ప్లాన్ వేసుకునే టైంలో కొంచెం తట్టుకోండి అని చెప్పారు. అంటే ఎక్కడుంటే అక్కడికి వచ్చి మీరు ఎగబడి sir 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 hi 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 autograph అన్నావు అనుకో, నిన్ను చీపు అనలేము, నీ దగ్గరికి రాలేము, రెండు ఇబ్బందే కదా.
హ్మ్.
కనబడకపోతే హర్ట్ అవుతావు, మాట్లాడకపోతే హర్ట్ అవుతావు. నేను చూసి ఖచ్చితంగా నవ్వాలి, ఇలా ఈ అని చెయ్యి ఊపాలి. బట్ ఆ గెటప్లో ఉంటే నిన్ను కలవడానికి లేదు. ఇలాంటి ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి. మీరు కూడా కావాలంటే ఏదైనా స్టూడియోకి వెళ్ళినప్పుడు
ఓకే.
ఎవరైనా స్టార్స్ కనిపిస్తే సార్ సార్ ఒక సెల్ఫీ అన్నావు అనుకో, I suppose not give in this costume అంటారు. ఎందుకు?
అది ప్రొడక్షన్ ఉంది కాబట్టి.
ప్రొడక్షన్ వాళ్ళ ప్రాపర్టీ, వాళ్ళ ఇవ్వకూడదు, తప్పు.
సినిమా రివీల్ అవుతది కాబట్టి.
వాళ్ళకి మనం కమిటెడ్గా ఉన్నాం కాబట్టి.
హ్మ్. అంటే ఇక్కడ ఇది పాలిటిక్స్ సంబంధించింది కూడా మాట్లాడుతున్నారు కదా విజ్ఞాన్ గారు.
మేకప్ తీసాక నీ ఇష్టం.
దానిపైన దాని గురించి కూడా క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఫస్ట్ వాళ్ళ అభిమానులు కలుసుకొని, అభిమానులు కలుసుకున్న తర్వాత వాళ్ళందరూ సాటిస్ఫై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకేదైనా.
హ్మ్. ఓకే.